నా పేరు కోనరెడ్డి వెంకటరమణారెడ్డి. పెద్దపల్లి డిస్ట్రిబ్యూషన్ నీటిపార సమస్యకు పన్నెండు మంది డిస్ట్రిబ్యూటర్లు కలిసి డైరెక్టర్లు ప్రభాకర్ రెడ్డి గారిని చైర్మన్గా చైర్మన్గా నియమించారు. మళ్ళీ వైస్ చైర్మన్గా ఎన్నుకునేందుకు పన్నెండు మంది డైరెక్టర్లకు అందరికీ నమస్కారాలు. ప్రతి సమస్య రైతులకు ఏ వచ్చినా కానీ దగ్గరుండి ఈ నీటి పారుదలకు ఇబ్బంది లేకుండా చైర్మన్ గారికి తెలిపి అన్ని పనులు సవ్యంగా చేస్తామని.
డిస్ట్రిబ్యూటరు నీటి సంఘం అధ్యక్షునిగా నన్ను ప్రభాకర్ రెడ్డిని, వైస్ ప్రెసిడెంట్గా కొనిరెడ్డి వెంకటరమణారెడ్డి గారిని ఎన్నుకోవడం అనేది. ఇందుకు సహకరించిన రైతు సోదరులకు, పన్నెండు మంది సభ్యులకు మా ధన్యవాదాలు. అసెంబ్లీ సెగ్మెంట్ ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారు, కొండారెడ్డి గారికి, మా సహకరించిన ఆ ఉద్యోగస్తులకు, సహకార పోలీసులకు మా ధన్యవాదములు. ఈ నా విధి నిర్వహణలో సమస్యలు ఏమున్నా రైతులకు ఇబ్బందికరం లేకుండా సమ పరిష్కారం పరిష్కరించుట కోరుకుంటున్నాను. గత వైసీపీ ప్రభుత్వంలో ఇది మూల ఈ కూటమి ప్రభుత్వంలో దీన్ని ముందుకు సాగించి ప్రజలకు అసౌకర్యం లేకుండా మంచి కార్యక్రమం నెరవేర్చాలని పట్టుదలగా ఉన్నాము. ఇలా నీటి సమస్యలు ఏమైనా ఉంటే నా నా వరకు వచ్చి నెరవేర్చగలను.